Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఔరా అనిపిస్తున్నారు. మరోవైపు ఇటీవలే చాలా రోజుల నుంచి ఒక న్యూస్ వైరల్ అవుతోంది చిరంజీవి గారి విషయంలో. ఆయన త్వరలోనే రాజకీయాల్లోకి వస్తున్నారంటూ ఒక న్యూస్ వైరల్ అయిన విషయం తెలిసిందే. ముఖ్యంగా ఆయన బీజేపీలో చేరుతున్నారంటూ వార్తలు గుప్పమంటున్నాయి. చిరంజీవి గారిని మళ్లీ రాజ్యసభకు పంపాలని బీజేపీ ప్రయత్నిస్తున్నట్లు తెలిపింది. ఇటీవల ఢిల్లీలోని కిషన్ రెడ్డి ఇంట్లో సంక్రాంతి వేడుకలు జరిగాయి. ఈ వేడుకలకు ప్రధాని మోడీ వచ్చారు. మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఈ వేడుకలకు హాజరయ్యారు. modi chiranjeevi గారికి ఎంతో ప్రాధాన్యం ఇచ్చారు. ఈ పరిణామాలే చిరంజీవి గారిని రాజ్యసభకు పంపిస్తారనే ఊహాగానాలకు బలం చేకూరుస్తూ ఉన్నాయి. అయితే మళ్లీ పొలిటికల్ ఎంట్రీ ఇవ్వడం చిరుకు ఇష్టం లేదనే టాక్ వినిపిస్తోంది. దీనికి బీజేపీ మరో ప్లాన్ వేసినట్లు తెలుస్తోంది. బీజేపీలో చేరకున్నా రాష్ట్రపతి కోటాలో అన్నయ్యను పెద్దల సభకు పంపాలని ప్లాన్ చేస్తున్నట్లు కామెంట్లు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికే సుధామూర్తి లాంటి వారిని అలాగే రాజ్యసభకు పంపారు. చిరంజీవి గారిని కూడా ఇదే తరహాలో పంపాలని బీజేపీ ఆలోచిస్తున్నట్లు ప్రచారం జరుగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. చిరంజీవి గారిని రాజ్యసభకు పంపి తెలంగాణలో బలపడాలని బీజేపీ ప్లాన్ వేస్తున్నట్లు ప్రచారం గట్టిగా జరుగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ విషయంలో మెగాస్టార్ చిరంజీవి గారికి తాజాగా రేవంత్ రెడ్డి గారు ఫోన్ చేశారట. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి మరియు బీజేపీ పార్టీలో వెళ్తున్నట్లు వార్తల గురించి ఇరువురు చర్చించుకున్నారట. పరిశ్రమ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారిని ఆంధ్రప్రదేశ్లో, అన్నయ్యను తెలంగాణలో ఉపయోగించుకోవాలని కమలం లీడర్లు భావిస్తున్నట్లు స్పష్టంగా తెలుస్తోంది.